రాష్ట్రంలో ప్రభుత్వం వడ్ల కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైంది. వ్యవసాయానికి పెట్టుబడి సాయం చేయలేదు. కనీసం వడ్లైనా కొనుగోలు చేసి రైతులకు మద్దతు ధర ఇస్తారేమోనని ఆశించాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా కొనుగోలు జరగక రైతులు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు తక్కువ ధరకు దళారులకు వడ్లు అమ్ముకున్నారు. అంటే ధాన్యం దళారుల పాలైపోయింది. మొదట్లో బాగా పంట పండింది. తొంభై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. నిన్ననేమో సివిల్ సప్లైస్ కమిషనర్ చౌహాన్ గారు డెబ్బై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కడ పోయింది మరి మధ్యలో? ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కడ పోయినట్టు అంటే దళారుల పాలైంది. నిజంగా ఈ డెబ్బై అన్న వస్తుందా అంటే అది కూడా డౌట్ఫుల్లే ఉంది. అంటే నలభై యాభై లక్షల మెట్రిక్ టన్నులు దాటే పరిస్థితి లేదు. అంటే సగానికి సగం వడ్లు దళారుల పాలైనాయి. రాష్ట్రంలో పండింది తొంభై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లయితే రాష్ట్ర ప్రభుత్వం నలభై యాభై లక్షల మెట్రిక్ టన్నులు కూడా కొనడం లేదు. అంటే సగానికి సగం వడ్లు దళారుల పాలైంది. అంటే మీరు సకాలంలో మిల్లర్లను సమాయత్తం చేయకపోవడము, మిల్స్ టైఅప్ చేయకపోవడము, కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడము, గన్నీ బ్యాగ్స్ అందించకపోవడం వల్ల, మీ యొక్క ఆలస్యం వల్ల రైతులకు నష్టమైంది. మీరు ఐదు వందల బోనస్ అన్నారు. బోనస్ మాట దేవుడెరుగు కానీ ఐదు వందలు లోపలికి అయింది. బోనస్ రావాల్సిన రైతులకు నాలుగైదు వందలు తక్కువ ధరకే దళారులకు అమ్ముకునే పరిస్థితి కలిగిందంటే ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం. ఇది టోటల్గా గవర్నమెంట్ ఫెయిల్యూర్. ఇవాళ రైతులకు ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు. వరంగల్లో రైతు డిక్లరేషన్లో తొమ్మిది హామీలు ఇచ్చింది ప్రభుత్వం. తొమ్మిదిలో ఒక్కటన్నా అమలైందా? రైతులకు పదిహేను వేల రైతు భరోసా అన్నారు, అమలు కాలేదు. రెండవ హామీ కౌలు రైతులకు పదిహేను వేల రైతు భరోసా అన్నారు, కాలేదు. మూడవ హామీ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, కాలేదు. నాలుగవ హామీ రైతు రుణమాఫీ ఏకకాలంలో ఒకేసారి డిసెంబర్ తొమ్మిదవ తేదీ చేస్తామన్నారు, కాలేదు. ఏది వ్యవసాయ పనిముట్లు ఇస్తామన్నారు, జరగలేదు. ఎస్సీలకు అసైన్డ్ భూములకు పట్టాలు ఇస్తామన్నారు. ఈ రోజు వరకు ఎస్సీ ఎస్టీలకు అసైన్డ్ భూములకు పట్టాలు ఇవ్వడం లేదు. కానీ ఎస్సీ ఎస్టీల భూములు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దళిత గిరిజనుల అసైన్డ్ భూములను కంపెనీల పేరు మీద ఈ ప్రభుత్వం మరి ఇవాళ తమ అనుయాయులకు, తమ కుటుంబ సభ్యులకు కట్టబెట్టడం కోసం దళిత గిరిజనుల భూములు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఈ ముఖ్యమంత్రి ఎట్లా తయారైందంటే ఎవరైనా మాట్లాడితే ప్రశ్నించే గొంతు మీద ఆయన దబాయించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరన్నా కేటీఆర్ గారు అన్యాయాలను ప్రశ్నిస్తే కేటీఆర్ను అరెస్ట్ చేస్తా అని మాట్లాడుతున్నాడు. నేను నువ్వు రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయిపోయినావు, పిల్లలకు అన్నం పెట్టడంలో పురుగులు అన్నం పెడితే పిల్లలు విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు. నువ్వు ప్రభుత్వంలోకి వచ్చినాక నలభై రెండు మంది పిల్లలు చనిపోయారని చెప్పి నీ ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపితే బ్లాక్మెయిల్ రాజకీయాలకు రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. నన్ను పట్టుకొని రంగనాయక సాగర్ దగ్గర ఇరిగేషన్ భూములు నువ్వు తీసుకున్నావని చెప్పి మాట్లాడినాడు. అటువంటి అలవాట్లు నీకుంటాయి.